బ్రదర్, ఇప్పుడు తెలంగాణలో తెలంగాణ వచ్చి పదేళ్ళు అవుతుంది. తెలంగాణ రాకముందు ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీలు ఏమైనా నెరవేరినాయి అనుకోవచ్చా?
ఈరోజు చూసుకున్నట్టయితే గత తొమ్మిది పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఇది చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు, యువకులు కూడా ఇబ్బంది పడ్డారు. కేవలం కేసీఆరే నేను తీసుకొచ్చిన రాష్ట్రం, నేను తీసుకొచ్చిన స్వరాష్ట్రం అని చెప్పేసి కేసీఆర్ గద్దె మీద కూర్చున్నాడు. అయితే ఈరోజు చూసుకున్నట్టయితే ఏమైంది అంటే యువకులను మొత్తం అభివృద్ధి చేస్తా, మళ్ళీ నేను కొత్త కొత్త పథకాలు పెట్టి ఎన్నో చేస్తానన్నాడు. అభివృద్ధి అనేది శూన్యం. ఒక రవాణా లేదు, ఓ విద్య లేదు, ఓ వైద్యం లేదు, ఇలాంటి రకాలుగా చాలా రకాలుగా నిరుద్యోగులకు ఉద్యోగ ఉద్యోగాలు లేవు. అడపతడప నోటిఫికేషన్లు వేసి చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్న అంశం గత పది సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాము. అలాగే నిరుద్యోగులు కాకుండా రైతులు, ప్రజలు చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత తొమ్మిది పది సంవత్సరాలుగా అభివృద్ధి అనేది శూన్యం. ఒక రోడ్డు రవాణా సరిగా లేదు, విద్య అనేది విద్యు విద్యార్థులకు చక్కటి విద్య లేదు. స్కూల్స్ కొన్ని కొన్ని పల్లెటూళ్ళలో ఒక రెండు రెండు స్కూల్స్ ఉండేటివి, స్కూల్స్ అనేటివి మూసివేయడం జరుగుతుంది. కొన్ని వేల వందల స్కూల్స్ అనేటివి తెలంగాణ రాష్ట్రం మొత్తం సర్వనాశనం అవుతుంది ఒక విద్య లేకుండా. ఈరోజు మద్యం మీద ఉన్నంత శ్రద్ధ విద్య మీద లేకపోయే అయ్యా కేసీఆర్, నువ్వు గడ్డ మీద కూర్చున్నావు, ఒక్క రోజైనా ఈ గజ్వేల్ గడ్డ మీదకి వచ్చి ఏదైనా మండలాలకు వచ్చి ఒక్కరోజైనా పరీక్షించినావా? జిల్లాలకు కనీసం జిల్లాలకు వచ్చి నీ దమ్మేందో చూపించినావా? ఈరోజు ఆడుండి మాట్లాడుతున్నావు, నువ్వు ఆడ గడ్డ మీద కూర్చొని మాట్లాడుతున్నావు. విద్యార్థులు అనేది ఎంత బాధపడుతున్నారో నీకు తెలుసా? అసెంబ్లీలో కూర్చుని మాట్లాడుతూ ఉంటావు, అది ఇది సామెతలు చెప్పు బాయ్ సాబ్, అది ఇది బాయ్ సామెతలు చెప్తా ఉన్నావు, కానీ సామెతల మట్టుకే నీ మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి, కానీ చేతలు ఎందుకు అయితే లేవు? నీకు చేతనైతే లేదా? గడ్డ మీద కూర్చుంటావా నువ్వు? నీతో చేతనైతే గత తొమ్ పది సంవత్సరాలుగా నువ్వు చేసింది ఏముందో చూపెట్టు. తర్వాత వి నిరుద్యోగులకు ఎలాంటి న్యాయం జరిగిందో మాకు ఖచ్చితంగా చూపెట్టాలి. నిరుద్యోగాలు అనేది చాలామంది ఎక్కువైపోతున్నారు ఉద్యోగాలు లేకుండా. నువ్వు ఆలోచించేది ఏంది? ఎంతోమంది తల్లిదండ్రుల కలకల, ఎంతోమంది తల్లిదండ్రుల కలకల, కొన్ని కొన్ని ప్రాణాలు నీ చేతిలో నిండా పోతున్నాయి. నీ దగ్గర మాఫియా చాలా ఉంది, నువ్వు చాలా రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నావు, అది గుర్తుపెట్టుకో బిడ్డ కేసీఆర్ చెప్తున్నాము. నువ్వు మేము అభివృద్ధి చేసినాము, మేము అది చేసినామని మాట్లాడుతూ ఉన్నావు, కానీ అది తప్పు. ఎందుకంటే మీ చేసింది ఏందో నిరుద్యోగులకు ఒకటి లేకపాయే, నువ్వు రైతులకు రైతు బంధు ఇస్తున్నావు, కాకపోతే పింఛన్ ఇస్తున్నావు, కాకపోతే ఎలా ఇచ్చినావో దానికి రెట్టింపు ప్రజల నుంచి తీసుకుంటున్నావు. నిత్యావసర సరుకులల్లా ఎందుకు పెంచాల్సిన అవసరం నీకేముంది? రోడ్డు ఛార్జీలు అంటున్నావు, ఇంటి పన్నులు అంటున్నావు, నల్ల పన్నులు అంటున్నావు, నీళ్ళ మిషన్ భగీరథ ఇచ్చినావు, నల్ల పన్నులు కూడా కాడికించి అన్నీ తీసుకుంటున్నావు, ఇచ్చినావు తీసుకుంటున్నావు, ఏం లాభం? ప్రజలకు ఏ విధంగా నువ్వు అభివృద్ధి చేసినావని మేము అడుగుతా ఉన్నాము ఈరోజు.
ఓకే, మరి ఇప్పుడు రెండు రోజుల్లో ఎలక్షన్స్ ఎన్నికలు ఉన్నాయి కదా, మరి ఎవరు వస్తే బాగుంటుంది? నిరుద్యోగులకు కావచ్చు, అటు రైతులకు కావచ్చు, మిగతా ప్రజలందరికీ కూడా కావచ్చు, మాకు అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుంది, అన్ని విధాలుగా సౌకర్యంగా ఉంటుంది అని అనుకోవచ్చు.
ఇన్ని రోజులు చేసిన పాలనలో ఎలాంటి అభివృద్ధి లేదు కాబట్టి ఇక నుంచి అయినా సరే ప్రజలందరూ మంచి ఆలోచించి, యువత కూడా మేల్కొని మద్యానికి బానిసైనటువంటి ఒక్కసారి ఆలోచించి మనం ఏ విధంగా కిందికి జారిపోయినాం, ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా ఎదగాలి అనేది మనం చూసుకోవాలి. ఫస్ట్ ఏదైతే మేనిఫెస్టోలు రిలీజ్ చేసిరో ప్రతి ఒక్క పార్టీ మేనిఫెస్టోలు రిలీజ్ చేసి చేసిరు. ఈరోజు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇలాంటి పార్టీలు మేనిఫెస్టోని రిలీజ్ చేసినాయి. కాబట్టి ఏవైతే ఖచ్చితంగా శూన్యంగా ఆలోచించి ఖచ్చితంగా శ్రద్ధగా పెట్టి మీ తల్లిదండ్రులకు ప్రజలందరూ చూసి ప్రతి ఒక్క షాప్లలో, ప్రతి ఒక్క ఇండ్లలో ప్రతి ఒక్కరు చూసి ఈరోజు ఏదైతే మేనిఫెస్టోలో ఏదైతే కరెక్ట్ ఉందో, ఏది ప్రజలకు ఉద్యోగాలు, మళ్ళీ విద్యార్థులకు విద్య ఏదైతే సరైన విద్య సరైన పద్ధతిలో ఉంటుందో, రైతులకు అన్నిటికీ చాలా రకాల అన్నిటికీ అన్ని విధాలకు ఉపయోగపడుతుందో అదైతే అధికారంలోకి వస్తే ఈ ప్రజలందరికీ ఉపయోగం జరుగుతుంది. మెయిన్ ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటంటే ఈ నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. ఎందుకంటే ఈరోజు స్కూల్స్ స్కూల్స్ అనేవి కరెక్ట్గా రన్ చేసిన వాళ్ళు ఎవరైతే ముందరికి వచ్చేస్తూ ఉంటారు, మాకు విద్య పైన ఆసక్తి ఎక్కువ ఉంది, మేము వైద్యం ఈరోజు చిన్న ఏమైనా జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా కానీ మనం చిన్న క్లినిక్ పోవాలన్నా కానీ టాబ్లెట్స్ రేట్లు పెరిగినాయి, పెద్ద హాస్పిటల్కి పోవాలన్నా కానీ ఎంతో రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. కాబట్టి విద్ వైద్యం పైన కూడా విద్య పైన ఎంత శ్రద్ధ ఉందో వైద్యం కూడా అంతే శ్రద్ధ ఉండాలి. ఈ ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ సకలంగా మేము అన్ని అన్నీ నిరు క్రమంగా పనిచేస్తాము అని ఏ పార్టీ అయితే ముందరికి వస్తుందో వాళ్ళు చేస్తే బాగుంటుంది, బాగుపడుతుంది అని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే అండి, ఇప్పుడు గజ్వేల్ నుంచి కూడా etelarajender గారు పోటీ చేస్తున్నారు కదా, మరి మరి ఇక్కడ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? మరి
ఇప్పుడు గజ్వేల్ నుంచి ఈరోజు ఇన్ని రోజులు గత సంవత్సరాలుగా చూసుకుంటున్నాము, ఈరోజు గజ్వేల్ అభివృద్ధి చెందింది చెందింది చెందింది. ఇన్ని రోజులు ఒక బస్టాండ్ లేకపాయే, బస్టాండ్ అనేది దిక్కు లేకపాయే. ఇన్ని రోజులు ఏదైనా విద్ ఉద్యోగానికి సరిపడే కంపెనీ కూడా పెట్టలేవు. ఇంత పెద్ద గజ్వేల్ గడ్డ మీద ఒక కంపెనీ నిరుద్యోగులకు ఉద్యోగం కల్పిస్తామని విద్యార్థులకు ఎంతో చదువుకున్నారు, తల్లిదండ్రులు కష్టపడి ఎన్నెన్నో లైబ్రరీలలో నోటిఫికేషన్లు పడ్డా కానీ పోయి ఎన్నో దగ్గర చదువుకున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళకు ఉద్యోగాలు లేదా నిలా నిరంకుశతోని పెట్రోల్ బంక్లలో, రెస్టారెంట్లలో, హోటళ్ళల్లో జీతం ఉంటున్నారు. ఎంత తప్పు ఇది, ఎంత పాపం ఇది. అది ఇన్ని రోజులు అయిపోయింది కదా. ఈ రోజైనా ఇటో etelarajender అనేది అయినా ఒక మంచి వ్యక్తి. ఎందుకంటే ఆయన కింది స్థాయి నుంచి ఎదిగిండు అనేది చాలా రకాలుగా ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. ఆయనకు ఛాయిస్ ఇవ్వడం అనేది గొప్ప వరం ఇక్కడ. కాబట్టి యావత్ ప్రజానీక తెలియజేయనిది ఏమనగా అంటే ఈటెల రాజేందర్ని గెలిపించి కేసీఆర్ గద్ద దించి కేసీఆర్ని ఓడించే దమ్ము మీ నిరుద్యోగులకు ఉన్నది. గజ్వేల్ గడ్డ మీద పుట్టినోళ్ళు, మట్టి మీద ఉన్నోళ్ళు ఖచ్చితంగా గజ్ కేసీఆర్ని గద్ద దింపాలని కోరుకుంటూ నిరుద్యోగులు కూడా సపోర్ట్ చేస్తూ ఈటెల రాజేందర్ని గెలిపించాలని కోరుకుంటున్నాము. ఆయన గెలిస్తే కూడా చాలా రకాలుగా మేనిఫెస్టో చూడండి మీరు, మేము చెప్పేది ఏం లేదు. మన నేను ఒక నిరుద్యోగిని, మేనిఫెస్టో చూస్తే ఏంటంటే మాకు ఈ విధంగా యూజ్ అవుతుంది, ఈయన చెప్పిన మాటలేనా, మీకు జరగని ఎడల పోయి అడిగినా కానీ మనము ఒక నాయకుని ఎంచుకున్నామంటే ఆయన అడిగితే ఆయన తప్పకుండా ఆన్సర్ ఇచ్చేటట్టు ఉండాలి. ఈ యొక్క etelarajender ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాడని అనుకుంటున్నాం, ఆయన ఇస్తాడు కూడా. ఇంకోటి, కేసీఆర్ని కలవాలి అనుకుంటే కూడా ఒక మనిషిని కూడా కాదు, ఒక విద్యార్థిని లోపలికోని నిరుద్యోగిని లోపలికి పోదామన్న ఆడ సెక్యూరిటీ గార్డు కూడా బయటకు అణిచివేస్తూ ఉన్నాడు. ఈరోజు అంతా ఆ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం ఇంకోళ్ళకి మనం దొక్కి ఇంకో ప్రభుత్వాన్ని తీసుకొచ్చి చాలా చక్కటి విధంగా అభివృద్ధి చేసుకొని విద్యార్థులకు, నిరుద్యోగులకు మరియు ఈ రైతులకు, ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి చాలా రకాలుగా ఇబ్బంది ఏం లేకుండా చాలా రకాలుగా సౌకర్యంగా అన్ని సౌకర్యాలతోని కొంచెం అన్ని రవాణాకు ఏ విధంగా ఎలాంటి విధంగా ఇబ్బంది లేకుండా అభివృద్ధి చెందాలని etelarajender గారిని కోరు గెలిపించాలని కోరుకుంటూ.